వచ్చేసా.
ప్రభుత్వ సేవలు వాట్సాప్లో అందుబాటులో ఉంచడం కూడా జగన్ హయాంలో శ్రీకారం చుట్టారు. ఏమన్నా సిగ్గేమన్నా అనిపిస్తుందా నీకు అసలు కొంచెమైనా సరే? వాట్సాప్లో ప్రభుత్వ సేవలకి అప్పట్లో శ్రీకారం, ఎప్పట్లో? కల్లోనా కల్లోనా ఏంటి మీ హయాంలో శ్రీకారం చుట్టారా? ఎప్పుడు?
అంటే.
ఇప్పుడు నా వాట్సాప్ నెంబర్ అన్న చెప్పగలుగుతావా? మీ హయాంలో శ్రీకారం చుట్టారు, బాగానే ఉంది. ఆ వాట్సాప్ నెంబర్ ఏదో ఒకటి ఉండాలి కదండి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
నిన్న nara lokesh గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఆ సేవలను ప్రారంభించారు. ఆయన ఒక నెంబర్ చెప్పాడు, చెప్పాడా లేదా? ఆయన ఒక నెంబర్ చెప్పాడు, ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయో చెప్పుకొచ్చారు, ప్రస్తుతానికి ఎన్ని సేవలు అందుబాటులో ఉన్నాయో కూడా చెప్పుకొచ్చారు ఆయన క్లియర్గా. అలాగా మన మంత్రులు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆ సేవలను ప్రారంభిస్తూ పెట్టిన ప్రెస్ మీట్ కానీ లేదంటే ఆ వాట్సాప్ నెంబర్ కానీ పెట్టొచ్చు కదమ్మా ఇక్కడ, అది పెట్టండి అలా.
చెప్పరా, చెప్పు.